మన వాళ్ళందరికీ హలో అండి. అసలు ఇవి మాట్లాడచ్చు మాట్లాడకూడదు నాకైతే తెలియదు, కానీ యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు అబ్బా పిచ్చి పిచ్చిగా వైరల్ అయిపోయింది ఈ ఆడపిల్లలు. మరి ఇంత దారుణంగా చేయొద్దబ్బా ట్రోల్స్ మటుకు. ఆడపిల్ల ఏదో నోరు జారి మాట అనేసేసింది. ఈ అబ్బాయిలు అయితే ఉన్నారు చూడండి, ఎంతగానో అసలు ట్రోల్స్ చేస్తున్నారంటే వాళ్ళని ఇక్కడ సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలంత ట్రోల్స్ చేస్తున్నారు. ఒక మాట అనింది అమ్మాయి, కానీ అబ్బాయిలు అమ్మాయిల్ని ఎంత గందరగోళం చేస్తున్నారో. ఇంత ట్రోల్స్ చేయడం నేనైతే జీవితంలో చూడలేదు. యూట్యూబ్ అయితే నేను కూడా చాలా సంవత్సరాలు చూస్తున్నాను. అమ్మాయిల్ని ఎంత హింసాత్మకంగా అబ్బాయిలు చంపుతున్నారో ఇంత ట్రోల్స్ ఇంతగానో వైరల్ చేయటం లేదే. ఒక అమ్మాయి కాడికి వచ్చేలేక అమ్మాయి ఏం అనద్దు, అమ్మాయి ఎన్నన్నా నోరు మూసుకుని ఉండాలా, అమ్మాయి అణిగి మణిగి ఉండాలా. ఇదే ప్రాసెస్లో వెళ్ళిపోతున్నాం మనం. వాళ్ళనేదో నేను వెనకేసుకొస్తున్నాను, నాకు కూడా బ్యాడ్ కామెంట్ రావచ్చు అవును, కానీ తప్పు చేయకుండా ఎవరైనా ఉన్నారో చెప్పండి. ఆడపిల్లల వీడియోలు వైరల్ అయినాయి అని ప్రతి ఒక్కరు అదొక పనిగా తీసి పెట్టుకుంటున్నారు. దాని మీద వచ్చిన డబ్బు మీకు జీవితం మొత్తం ఉంటుందా? ఒకసారి ఆలోచించి వీడియోలు చేయండి అబ్బా.